కర్ణాటకలో పద్నాలుగు టన్నుల కుక్క మాంసాన్ని పోలీసులు పట్టుకున్నారు. రాజస్థాన్ నుండి బెంగళూరు తరలిస్తున్న పద్నాలుగు వేల కిలోల కుక్క మాంసాన్ని బెంగళూరు మెజెస్టిక్ రైల్వే స్టేషన్ సమీపంలో అధికారులు అడ్డుకున్నారు. Karnataka Congress senior leader D K Shivakumar, C M Siddaramaiah పరమ ఆప్తుడు కాంగ్రెస్ నేత అబ్దుల్ రజాక్ ఆధ్వర్యంలోనే బెంగళూరులో మాంసం దందా కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటకలో తెల్లవారుజామునే అమ్ముడుపోయే మటన్ బిర్యానీకి చాలా డిమాండ్. సోషల్ మీడియాలో సైతం మార్నింగ్ మటన్ బిర్యానీ గురించి చాలా వీడియోలు ట్రెండింగ్ అయ్యాయి. తక్కువ రేటుకే రుచికరమైన మటన్ బిర్యానీ దొరుకుతుండటంతో జనాలు ఎగబడ్డారు. అయితే అది మేక మాంసం కాదని కుక్క మాంసంతో చేసిన బిర్యానీ అని తేలటంతో జనాలు అవాక్కయ్యారు. కొన్నేళ్లుగా కుక్క మాంసంతో బిర్యానీ చేసి మటన్ బిర్యానీగా నమ్మించి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ బిజినెస్ అంతా కూడా అబ్దుల్ రజాక్ అనే కర్ణాటక కాంగ్రెస్ సీనియర్ నేత ఆధ్వర్యంలోనే జరుగుతున్నట్టుగా తేలింది. ఇక బెంగళూరులో పెద్ద స్కామ్ బయటపడింది. మరి గత కొన్ని రోజులుగా బెంగళూరులో కుక్క మాంసం దందా విచ్చలవిడిగా సాగుతోంది. మొన్న రాజస్థాన్ నుండి రైల్లో నాలుగు వేల ఐదు వందల కిలోల బరువున్న మొత్తం తొంభై పెట్టెల మాంసం వచ్చింది. అయితే పెద్ద మొత్తంలో మాంసం రావటంపై హిందూ కార్యకర్తలు బాక్సులు తనిఖీలు చేయాలని డిమాండ్ చేశారు. అయితే మాంసం తెచ్చిన వ్యాపారి అందుకు నిరాకరించాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొన్ని ఆనవాళ్లను బట్టి ఇది కుక్క మాంసం అంటూ వాదన చేశాయి హిందూ సంఘాలు. దాంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ వివాదంలోకి పోలీసులు ఎంటర్ అయ్యారు. శాంతి భద్రతలను పరిరక్షించేందుకే భారీగా పోలీసులను అక్కడికి తరలించారు. అలాగే తొంభై డబ్బాల మాంసాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న మాంసాన్ని కోల్డ్ స్టోరేజీలో ఉంచారు. సంబంధిత అధికారులు మాంసం నమూనాలను కూడా సేకరించారు. నివేదికకు పద్నాలుగు రోజులు పడుతుందని చెప్పారు. ఈ మాంసాన్ని స్థానిక వ్యాపారుల సహకారంతో విక్రయిస్తున్నారని అంటున్నారు. కిలోల కొద్ది కుక్క మాంసాన్ని తీసుకువచ్చి ఇక్కడ పాతబడిపోయిన మటన్తో మిక్స్ చేసి అమ్మేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మాంసాన్ని స్థానిక హోటల్స్ కూడా విక్రయిస్తున్నాయట. అబ్దుల్ రజాక్ అనే వ్యాపారి రాజస్థాన్ నుండి కుక్క మాంసాన్ని తీసుకువచ్చి స్థానిక మటన్ షాప్ యజమానులకు అంటగడుతున్నాడని అంటున్నారు. వాస్తవానికి బెంగళూరులోని ప్రముఖ హోటల్స్ కి సప్లై చేసేందుకు రాజస్థాన్ నుంచి మటన్ తెప్పిస్తూ ఉంటారు కొందరు మాంసం వ్యాపారులు. ఈ క్రమంలోనే జైపూర్ మైసూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ లో అబ్దుల్ రజాక్ ఈ మాంసాన్ని తీసుకురాగా ఇది కుక్క మాంసం అంటూ ఆరోపణలు చేశారు. అయితే అది మటనా లేక కుక్క మాంసమా అనేది క్లారిటీ లేకుండా సోషల్ మీడియాలో వ్యవహారం అంతా సంచలనం సృష్టించింది. ఇదిలా ఉంటే బెంగళూరులోని మెజారిటీ మటన్ షాపులో ప్రస్తుతం కిలో మటన్ ఏడు వందల రూపాయల పైనే పలుకుతుంది. కానీ ట్రైన్లో దొరికిన మాంసం బాక్సుల వ్యాపారి అబ్దుల్ రజాక్ తో పాటు మరికొందరు మాత్రం కిలో మటన్ ని నాలుగు వందల రూపాయలకి అమ్ముతుండటం అనుమానాలకి తావిచ్చింది. మటన్ పేరుతో అబ్దుల్ రజాక్ కుక్క మాంసాన్ని అమ్ముతున్నారని బెంగళూరులోని పలువురు మాంసం వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ఇక ఇది జరిగిన రెండు రోజులకే అంటే ఈ రోజు పద్నాలుగు టన్నుల మాంసాన్ని పట్టుకున్నారు. మరి దీన్ని టెస్ట్ చేసి చూడగా ఇది కుక్క మాంసం అని తేలింది. మరి దీనిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇక ఇవన్నీ విన్న తర్వాత రెస్టారెంట్లలో నాన్ వెజ్ తినాలంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. చికెన్, మటన్ పేరుతో కల్తీ మాంసాలు విక్రయిస్తున్నారనే ప్రచారంతో రెస్టారెంట్లకు వెళ్ళి తినాలంటే భయపడాల్సి వస్తుంది. మీరేమంటారు? ఇంచక్కా ఇంట్లో కూర్చొని హాయిగా తినటం బెటర్ అనిపిస్తోంది కదా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.